హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన బిల్లులన్నీ కూడా ఇప్పుడే భారీ కదలిక అయితే మొదలైందండి. ముఖ్యంగా 8 గంటల సమయం నుంచి కూడా బిల్లుల్లో భారీ కదలిక అయితే మొదలయ్యి ఆర్బీఐ ఈకుబేర్ దశకు అయితే చాలా వరకు చేరుకున్నాయండి. అయితే ఇప్పుడిప్పుడే జమ కావడం కూడా మొదలైందండి. 10 గంటల సమయం నుంచి బిల్లులన్నీ కూడా జమ అవుతున్నాయి. ఇప్పుడే శ్రీకాళహస్తికి సంబంధించి ఒక బిల్లు అయితే జమ కావడం జరిగింది శాలరీలకు సంబంధించి. అదేవిధంగా శ్రీకాకుళంకి సంబంధించి కూడా ఒక బిల్లు అయితే జమ కావడం జరిగిందండి. ఈ 10 గంటల సమయం నుంచి కూడా అంటే మరి కాసేపట్లో జమ అయ్యే జిల్లాల గురించి కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా కందుకూరు, మచిలీపట్నం, తెనాలి, బద్వేలు, పాలకొల్లు, విజయవాడ, విశాఖపట్నం, సీతమ్మధార, మదనపల్లి, అద్దంకి, రాజమండ్రి, రేపల్లె, బద్వేలు, నక్కపల్లి, పులివెందుల, మంగళగిరి, విజయనగరం, నెల్లూరు, చీరాల, మార్కాపురం, జగ్గయ్యపేట, నిడదవోలు, రాయచోటి, జమ్మలమడుగు, నూజివీడు, ఉదయగిరి, భీమవరం, వెంకటగిరి, బుచ్చిరెడ్డిపాలెం, పొదలకూరు, తిరుపతి, శ్రీకాళహస్తి, భోగాపురం, హిందూపురం, ఆత్మకూరు, నెల్లూరు, శ్రీకాకుళం, ఆమదాలవలస, చిలకలూరుపేట, పుత్తూరు, నంద్యాల, అనంతపురం, అరకు, బొబ్బిలి, కదిరి, అమలాపురం, కర్నూలు మొదలగు సంబంధించిన బిల్లులన్నీ కూడా ఈ 10 గంటల సమయం దాటిన తర్వాత అంటే ఖచ్చితంగా 1వ తేదీనే నైట్ అయితే జమ కానున్నాయండి మరి కాసేపట్లో అయితే. ఇక మిగిలిన బిల్లులన్నీ కూడా పూర్తి స్థాయిలో 2వ తేదీ అయితే జమ కాబోతున్నాయి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.